హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము బీరకాయ పచ్చిశనగపప్పు కూర చేసుకుంటున్నామండి. దీనికోసం నేను ఒక హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నాను. ఒక రెండు పెద్ద స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు బీరకాయలని కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, బీరకాయలు కట్ చేసేసాను. ఇప్పుడు మూడు టమోటాలు, ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఒకసారి కదిపేసుకొని ఉప్పు పసుపు వేసేసుకుందామండి. ఇక్కడే ఉప్పు వేస్తే టమోటాలు తొందరగా మగ్గుతాయి, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసేసి కలిపేసుకుందామండి. ఈలోపు మన టమోటాలు కూడా మగ్గిపోతాయి. చూడండి, టమోటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. ఇప్పుడు కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మన కారం కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల వరకు వేసేస్తున్నామండి. వేసేసి ఉప్పు కారం ముక్కలకి పట్టేలాగా మంచిగా చక్కగా కలుపుకోవాలండి. ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇది మీకు వీడియో చూస్తుంటే ప్రాసెస్ లెంతీగా అనిపించవచ్చు, కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు మనము నానపెట్టుకున్న ఒక మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నామండి. దీనికి కూడా ఉప్పు కారం పట్టాలి కదా. ఒకసారి కలిపేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్లో మన కర్రీ అయిపోతుందండి. మనము లేత బీరకాయలే తీసుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి కర్రీ. చూడండి, ఆల్మోస్ట్ మన బీరకాయ ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. దీనికి ఈ కర్రీకి టేస్ట్ గరం మసాలానే అండి. చూడండి, ఒకసారి కదిపేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు ఉంటే యాడ్ చేసేసుకోండి. అంతే అండి, మన బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. బాయ్.